స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. పరిశుద్ధాలంకారములతో దర్శించెదను శరణం శరణం. పరిశుద్ధాలంకారములతో దర్శించెదము శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. శ్రేష్ఠ ఈవుల నీచినందున శ్రేష్ఠ ఈవుల ఊట నీవే. త్రిత్వమై ఏకత్వమైన త్రి ఏకదేవా శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. పాపి మిత్రుడ పాపనాశుడ పరమవాసుడ ప్రేమ పూర్ణుడ. పాపి మిత్రుడ పాపనాశుడ పరమవాసుడ ప్రేమ పూర్ణుడ. ఓమ్యపీఠుడ స్వర్గరాజుడ పరిశుద్ధాంగుడ శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. ధవలవర్ణుడు రత్నవర్ణుడు వాత్యరూపి అనబడువాడు. ధవలవర్ణుడు రత్నవర్ణుడు సత్యరూపి అనబడువాడు. నన్ను రక్షించిన రక్షకుండు నాద నీవే శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. సంగమునకు శిరస్సు నీవే రాజనీకే నమస్కారములు. సంగమునకు శిరస్సు నీవే రాజనీకే నమస్కారములు. ముఖ్యముగను మూలరాయి కోట్ల కొలది శరణం శరణం (2) స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతోనెప్పుడు నీదు సేవకుల పునాది జ్ఞానమునకు మించిన తెలివి నీదు సేవకుల పునాది జ్ఞానమునకు మించిన తెలివి అందముగను కూడుకొనుచు వేడెదాము శరణం శరణం (2) స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతోనెప్పుడు రాజనీకే స్తుతి స్తోత్రములు గీతముల మంగళ ధ్వనులు రాజనీకే స్తుతి స్తోత్రములు గీతముల మంగళ ధ్వనులు శుభము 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 నిత్యము హల్లెలూయా ఆమేన్ ఆమేన్ (2) స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు పరిశుద్ధాలంకారములతో దర్శించెదము శరణం శరణం (2) స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి.